భారతమాతకి జై అండి. అదిగో మన మువ్వన్నెల జెండా ఎగురుతుంది అమెరికాలో ఆరెగాన్ రాష్ట్రంలో సేలం అనే మా ఊళ్ళో. మ్, ఆ, ఇండస్ అనే ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం మన జెండా ఎగరవేస్తారు. మేమందరం బుష్ పార్క్ అనే పార్కులో గ్యాదర్ అయ్యాము. ఆ, అందరూ వస్తారు చాలామంది. ఉమ్, కొత్త కొత్త వాళ్ళు కూడా ప్రతిసారి తెలుసుకుని వస్తూ ఉంటారు. సో మేమందరం కలిసి ఇక్కడ మా schools one of the directors ఇక్కడ స్కూల్కి ఆ సత్య చంద్రగిరి ఆయన వచ్చారు చీఫ్ గెస్ట్గా. ఆయన మ్, మాట్లాడారు. ఆ తర్వాత జెండా వందనం జరిగింది. ముందు అమెరికా జెండా ఎగరేసిన తర్వాత మన భారతదేశపు జెండా ఎగరేసి రెండు నేషనల్ సాంగ్స్ పాడాము. అది అయిన తర్వాత అందరూ ఒకరినొకరు మీట్ అవ్వడం, తర్వాత భోజనాలు, పాట్లాక్ మాట అందరూ అన్నీ పట్టుకెళ్ళాం. అది అయిన తర్వాత పిల్లల చేత పిని ఆట ఆడించారు. అంటే మనం ఉట్టి కొడతా ఉంటాం కదా అలాగమాట. అందులో చాక్లెట్లు వేసి పిల్లలందరూ దాన్ని కొట్టి ఆ, ఆడుకున్నారు. తర్వాత అందరం పెద్దవాళ్ళందరం కలిసి సోషల్ గ్యాదరింగ్ మాట్లాడుకోవడం అవంతా జరుగుతుందన్నమాట. అదిగో అక్కడ మన జనగణమన పాడుతున్నాము. మ్, ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇది చాలా బాగా చేస్తారు.